ఈ వీడియోలో నేను నా 7వ నెలలో జరిగిన చిన్ని సీమంతాన్ని మీ అందరికీ చూపించబోతున్నా. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Jawan Barya. తమిళనాడులో ఎలా సీమంతాలు జరుపుతారు, అసలు ఇక్కడ నమ్మే విధానం ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో నేను మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు. సో తమిళనాడులో ఎలా చేస్తారనేది మనం ఈ వీడియోలో చూద్దామన్నమాట. అయితే ఇక seemantam అనుకున్న అంటే 7వ నెలలో చేయాల్సిన seemantam రోజు మార్నింగ్ అనమాట ఇది. ఇంకా ఉదయాన్నే అదే రోజు మాకు అరటి గెల కూడా వచ్చిందనమాట. సో అరటి గెలని కట్ చేస్తున్నాం. ఇంటికి వచ్చిన వాళ్ళందరూ తీసుకొని వెళ్తారు, ఎందుకు వేస్ట్గా పడేయడం అన్నట్టు మేము అరటి గెలను కట్ చేస్తున్నాం అనమాట ఇక్కడ. ఇంకా అత్తమ్మ వాళ్ళు నాకు ఈ seemantam చేశారు. అంటే మా అత్తమ్మ చేయకూడదని వాళ్ళ సిస్టర్స్ అందరూ కలిపి నాకు ఈ సీమంతాన్ని చేశారనమాట. అయితే తమిళనాడులో 5వ నెలలో, 7వ నెలలో, 9వ నెలలో ఇలా 3 సార్లు seemantam చేస్తారు. అంటే 3 సార్లు అమ్మాయికి పూలు కుట్టి తలలో పెడితే ఆ బిడ్డ ఆరోగ్యంగా పుడతారు అని అందరూ ఇక్కడ వాళ్ళు నమ్ముతారంట. అదే ప్రాసెస్ని మా అత్త వాళ్ళు కూడా ఫాలో అవుతూ ఉంటారు. సో నేనే మా ఇంట్లో అయితే నేనే ఫస్ట్, కానీ మా అత్తమ్మ వాళ్ళ అక్క వాళ్ళ కోడళ్ళు వీళ్ళందరికీ కూడా ఆల్రెడీ ఇదే ప్రాసెస్లో జరిగింది. అయితే 3వ నెలలో సారీ 5వ నెలలో మన పేరెంట్స్ అంటే అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కానీ లేదంటే వాళ్ళ సిస్టర్స్ కానీ జరిపించాలి. అయితే 7వ నెలలో అత్తమ్మ వాళ్ళ సైడ్ వాళ్ళు చేస్తారు. ఇక ఆ రోజు మొత్తము ఫ్రూట్స్ అన్నీ తీసుకొచ్చారు. చెప్పాను కదా పూలు కుట్టడం అని. నాకు 5వ నెలలో నార్మల్గా seemantam చేశారు, పూలు పళ్ళు అన్నీ తెచ్చారు, కానీ ఇలా జడ అల్లలేదనమాట. 7వ నెలలో మాత్రం మా అత్తమ్మ వాళ్ళ అక్కలందరూ వచ్చి నాకు seemantam చేసి వాళ్ళే నాకు జడ అల్లారనమాట. నా జడ మొత్తము వేసేసి పువ్వులు మొత్తం అల్లారు. అంటే మనం పువ్వులు సెట్ తెచ్చుకొని పెట్టుకుంటాం కదా పెళ్లి టైంలో, ఇక్కడ వీడియోలో మీరు చూడొచ్చు. ఆ కైండ్ ఆఫ్ జడ అల్లారనమాట. కానీ చాలా నీట్గా అల్లారు. నాకైతే ఇదంతా మాకు కొత్త. నిజానికి మా అమ్మ వాళ్ళ సైడు సీమంతమే చెయ్యరు. అండ్ ఆంధ్రాలో ఉంటారు కాబట్టి మేము పుట్టింది పెరిగింది వెస్ట్ బెంగాల్ అయినా మేమంతా ఆంధ్ర ప్యాటర్నే ఫాలో అవుతామన్నమాట. మా ఇంట్లో ఎవ్వరికి కూడా ఇలా చేయలేదు. అండ్ ఆంధ్రాలో అందరూ ఇదే సెంటిమెంట్ ఫాలో అవుతారో లేదో నాకు తెలియదు, కానీ మా ఇంట్లో వాళ్ళు ఒక సెంటిమెంట్ ఫాలో అవుతారు. ఏంటంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అమ్మాయికి పువ్వులు పెట్టినా మెహందీ పెట్టినా ఆడపిల్ల పుడుతుంది అని నమ్ముతారనమాట. కానీ ఇక్కడ తమిళనాడులో అలా కాదు. 5వ నెలలో, 7వ నెలలో, 9వ నెలలో అమ్మాయికి ఇలా పువ్వులు కుట్టి కొంచెం సీమంతంలాగా చిన్న సీమంతంలాగా చేసి 9వ నెలలో పెద్దగా seemantam అంటే గ్రాండ్గా చేస్తారనమాట. అలా చేస్తే బేబీ హెల్తీగా పుడుతుందని ఇక్కడ వాళ్ళ నమ్మకం. అయితే అలా నాకు ఇక్కడ సాంప్రదాయం, మా అత్తమ్మ వాళ్ళు తమిళనాడుకి సంబంధించిన వాళ్ళు, తెలుగు వాళ్ళైనా తమిళనాడులోనే ఉన్నారు కాబట్టి ఇక్కడ ప్రాసెస్ మొత్తం ఫాలో అవుతూ నాకు చిన్ని సీమంతాన్ని అయితే చేశారు. ఇక్కడ మీరు వీడియోలో చూడొచ్చు. అన్ని ఫ్రూట్స్ తీసుకొచ్చారు ఆ రోజు. అలానే రంగు నీళ్ళు, దిష్టి తీయటము, పన్నీర్ పోయటము, ఇదంతా కూడా ఇంట్లోనే జరిగినా సరే చాలా చక్కగా జరిగింది. అండ్ నేను కట్టుకున్న శారీ కూడా మా అత్తమ్మ శారీ అనమాట. మా మామయ్య గారు చనిపోక ముందు శారీ అది. సో, నాకు కలర్ బాగా నచ్చింది. అందుకని నేను ఆ రోజు seemantam రోజు మా అత్తమ్మ చీర కట్టుకొని మిగతా అత్తమ్మల చేత సీమంతాన్ని జరిపించుకున్నాను. అయితే నా 7వ నెల వచ్చే వరకు కూడా అమ్మ ఇక్కడే ఉంది. మళ్ళీ 7వ నెలలో అమ్మ రిటర్న్ బ్యాక్ అదే రోజు seemantam రోజు అమ్మ రిటర్న్ కూడా ఇంటికి వెళ్ళిపోయారనమాట. ఆ రోజు seemantam చూసి అమ్మ వెళ్ళినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అండ్ మాకిదంతా కొత్త కాబట్టి మా ఇంట్లో వాళ్ళు కూడా ఇవన్నీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో, ఎవరికి జరిగింది నాకు, నా బిడ్డకి జరుగుతుంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. గుర్తుపెట్టుకొని ఇలా నాకు సీమంతాలు జరిపించిన ప్రతి ఒక్కరిని కూడా నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. ఇంకా 5వ నెలలో seemantam కానీ, 7వ నెలలో seemantam కానీ చాలా బాగా జరిగింది. ఆ రోజు చాలా అత్తయ్యలందరూ వచ్చారు. వాళ్ళ కోడళ్ళొచ్చారు. నాకు seemantam జరిపించి అందరూ వచ్చి లంచ్ చేసి ఆ రోజు చాలా హ్యాపీగా గడిచిపోయింది. కాకపోతే ఒక సాడ్ మూమెంట్, అదే రోజు మా అమ్మ రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయిందనమాట. మళ్ళీ నాకు 9th month టైంలో వస్తాను అని చెప్పి, ఇలా మా హస్బెండ్ చేతిలో కూడా గంధం పూయించుకొని నా సీమంతాన్నయితే జరిపించుకున్నాను. తమిళనాడులో ఈ పద్ధతినైతే ఫాలో అవుతారనమాట. సో, చాలామంది మన ఆంధ్రాలో, తెలంగాణలో ఎవరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారో నాకు తెలీదు. చూసిన వాళ్ళు మీ సీమంతాల్ని ఎలా చేశారు? మీరు ఏ సెంటిమెంట్స్ ఫాలో అవుతారు అన్నది నాతో కామెంట్స్‌లో చెప్పండి. అలా అయితే నాకు కూడా అర్థమవుతది. మా ఇంట్లో వాళ్ళు ఒక సెంటిమెంట్ ఫాలో అవుతారు. మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఒక సెంటిమెంట్ ఫాలో అవుతారు. సో, ఎవరి సెంటిమెంట్ బావుందని మీరు అనుకుంటున్నారు అన్నది కూడా నాతో షేర్ చేయండి. ఇది అనమాట నా 7వ నెలలో జరిగిన చిన్ని seemantam. చాలా హ్యాపీగా జరిగింది. ఈ pregnancy లో ప్రతి మూమెంట్ కూడా ఒక బ్యూటిఫుల్‌గా మారింది అంటే because of అత్తమ్మ ఫ్యామిలీ సైడ్‌ని ఉన్న కొన్ని ఆనవాయితీలనమాట. అండ్ మెయిన్‌లీ my husband ప్రతీది కూడా నా మూమెంట్‌ని బ్యూటిఫుల్‌గా మార్చడానికి ట్రై చేస్తున్నారు. So, that is the most happiest. మరిన్ని వీడియోస్ కూడా వస్తాయి నా pregnancy జర్నీకి సంబంధించిన వీడియోస్. సో, ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి.